నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కార్తీక మాసంలో ఈ కార్తీక పురాణం అనేది అధ్యాయాలు చదువుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనము పదిహేనో అధ్యాయం చదువుకోవాలి. చూడండి, కార్తీక పురాణం పదిహేనవ అధ్యాయం ప్రారంభం. పార్వతీదేవి శివుడికి నమస్కరించి అడిగింది, ప్రభో, మీరు గోమతి గోపిక భక్తితో దీపదానం చేసి విష్ణులోకాన్ని పొందిన కథ చెప్పారు. ఇప్పుడు ఏ రాజు కార్తీక మాసంలో వ్రతం చేసి శివ సాక్షాత్కారం పొందాడో చెప్పండి. అప్పుడు మహాదేవుడు ఇలా వివరించాడు. రాజు సత్యసేనుని కథ. పూర్వం అవంతి దేశంలో సత్యసేనుడు అనే మహాధర్మపరుడు రాజు పాలన చేసేవాడు. అతడు ప్రజలను సంతోషంగా ఉంచేవాడు. కానీ తన మనసులో ఎప్పుడూ మోక్షమనే తపన ఉండేది. ఒకరోజు అరణ్యంలో వేటకు వెళ్ళినప్పుడు ఒక మహర్షిని దర్శించాడు. ఆ మహర్షి కార్తీక మాస మహిమను వివరించాడు. మహర్షి అన్నాడు, రాజా, శివుడు సాక్షాత్తు కార్తీక మాసంలో ప్రతి భక్తుని హృదయంలో నివసిస్తాడు. ఈ మాసంలో నిత్యం స్నానం, దీపదానం, ఉపవాసం చేస్తే శివ సాక్షాత్కారం తప్పదు. రాజు వ్రతం ప్రారంభం. రాజు సత్యసేనుడు అప్పుడు కార్తీక మాసంలో కృష్ణపక్ష ఏకాదశి నుంచి ఉపవాసం ప్రారంభించాడు. ప్రతిరోజు గోదావరి గోదా గోదావరి తీరంలో స్నానం చేసి బిల్వదళాలతో శివలింగార్చన చేసేవాడు. సాయంత్రం గుడిలో నూటెనిమిది దీపాలు వెలిగించి పూజ చేసేవాడు. అతని భక్తి అంతా అంతులేంది. శివ సాక్షాత్కారం. కార్తీక పౌర్ణమి రాత్రి అతను ఆ దేవాలయంలో అర్ధరాత్రి దీపారాధన చేస్తూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఆ శివలింగం నుంచి ప్రకాశవంతమైన జ్యోతి బయలుదేరింది. ఆ జ్యోతి రూపంలో మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, రాజా సత్యసేన, నువ్వు భక్తితో కార్తీక మాసంలో దీపారాధన, బిల్వ పూజ చేశావు. నీ పాపాలన్నీ నశించాయి. నేను నీకు సాక్షాత్కారం ఇచ్చాను. నీ మరణానంతరం నువ్వు కైలాసలోకం పొందుతావు. దైవానుగ్రహం. రాజు ఆనందంతో తల వంచి నమస్కరించాడు. అతను శివుని ఆశీర్వాదంతో రాజ్యాన్ని సుఖశాంతులతో నడిపించాడు. తరువాత కాలంలో శివనామస్మరణ చేస్తూ కైలాసలోకానికి చేరాడు. శివుడు పార్వతీదేవికి చెప్పిన బోధ. శివుడు శివుడు అన్నాడు, గౌరీ, భక్తి, దీపం, ఉపవాసం ఇవి ఈ మాసపు త్రిదండాలు. కార్తీక మాసంలో దీపదానం చేసిన వాడు అంధకారాన్ని కాదు, జ్ఞానజ్యోతిని పొందుతాడు. రాజు సత్యసేనుడు వలె భక్తితో ఆచరించిన వారికి నేను సాక్షాత్కారం ఇస్తాను. పదిహేనవ అధ్యాయం సారాంశం. ఒకటవ పాయింట్, రాజు సత్యసేనుడు కార్తీక మాసంలో దీపదానం, బిల్వార్చన చేశాడు. రెండో పాయింట్, శివుడు సాక్షాత్కారం ఇచ్చి కైలాసలోకాన్ని ప్రసాదించాడు. మూడో పాయింట్, కార్తీక మాసం శివభక్తులకు అత్యంత పవిత్రమైన కాలం. నాలుగు, దీపారాధన భక్తికి ద్వారం, శివానుగ్రహానికి మార్గం. పదిహేనో రోజు అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.